వస్తున్నది. ఎన్నో మంచి పథకాలు, మంచి బిల్లు పాస్ అయినాయి. అందులో అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే ఉపాధి హామీ. కొత్త ఉపాధి హామీ బిల్లు పాస్ అయింది. దాంతో దేశానికి ఎంతో లాభం. కొత్త ఉపాధి హామీ బిల్లు ప్రత్యేకంగా ఏంటంటే, ఇది ఉపాధి హామీ అనేది వెనకట బ్రిటిష్ జమానా నుంచి ఉండే. వెనకట బ్రిటిష్ జమానాలో ఇండియన్ ఫ్యామిన్ కోడ్ అని పద్దెనిమిది వందల ఆ జమానాలు ఉండే. అదే కాదు, స్కేర్సిటీ రిలీఫ్ అని ఉండే బ్రిటిష్ జమానాల. ఏదో బిచ్చం ఇచ్చినట్టు వాళ్ళు ఇచ్చేది కరువు కాలంలో. కరువు కారణం వాళ్ళే, మళ్ళీ బిచ్చం ఇచ్చేది వాళ్ళే, అట్లుండేది. దాని తర్వాత స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత కూడా ఒక ప్రథమ హక్కు అని అంబేద్కర్ గారు చెప్పిండ్రు, రైట్ టు వర్క్. ఓ పని, ఉపాధి కూడా అదొక ప్రమద ప్రథమ హక్కు అని చెప్పిండ్రు. దాని తర్వాత రూరల్ మ్యాన్ పవర్ ప్రోగ్రామ్ అని పంతొమ్మిది వందల అరవైలో వచ్చింది. దాని తర్వాత crash scheme for rural employment డెబ్బై ఒకటిలో వచ్చింది. దాని తర్వాత కొన్ని కొన్ని రాష్ట్రాలు, మహారాష్ట్ర అటువంటి రాష్ట్రాలు డెబ్బై ఏళ్ళ మహారాష్ట్ర ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ వచ్చింది. దాని తర్వాత ఎనభైల, ఇది కొత్తది కాదు, ఉపాధి హామీ వెనకటి సంది బ్రిటిష్ జమానా నుంచి నడుస్తూ ఉన్నది. ఎనభైల నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ ఉంది. దాని తర్వాత ఎనభై తొమ్మిదిలో జవహర్ రోజ్గార్ యోజన, అంటే జవహర్ అంటే జవహర్లాల్ నెహ్రూ పేరు అనుకుంటా, రోజ్గార్ యోజన అని, ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ స్కీమ్ అని తొంభై మూడులో. దాని తర్వాత రెండు వేల ఒకటిలో సంపూర్ణ గ్రామీణ్ యోజన వచ్చింది. దాని తర్వాత నేషనల్ ఫుడ్ ఫర్ వర్క్ అంటే ఉపాధి కొరకు ఆహారం ఇచ్చేది ప్రోగ్రాము, అది నడిచింది. దాని తర్వాత మన్రేగాని మళ్ళా ఉపాధి హామీ, మొన్నటి వరకు జరిగిన ఉపాధి హామీ అమలైనుండే. ఇప్పుడు దాన్ని తీసేసి కొత్త ఉపాధి హామీ ప్రోగ్రాం పెట్టిండ్రు. మీరందరు తెలుసు, పాత ఉపాధి హామీ మన్రేగా అనేది మహాత్మా గాంధీ పేరు పెట్టిండ్రు. అయితే ఆ మన్రేగా ప్రోగ్రాం కింద రెండు వేల ఆరు ఆరులో వచ్చింది ఇది. అప్పుడు ఎంతుండే ఉపాధి హామీ అంటే అరవై రూపాయలు ఉండే. అంటే ఉపాధి లేని వాళ్ళు వాళ్ళు కూలికి పోతే ఆడ ఫీల్డ్ ఆఫీసర్ ఉండి అటెండెన్స్ వేసినట్టు వేస్తారు. ఉపాధికి దేంతో పోతారు, గడపారు కొడవెలతోటి.
గడపాలతోటి రంధ్రం తవ్వినట్టు చేస్తారు, కొడవలితోటి రెండు పూసలు గడ్డి తీస్తారు. వానికి అరవై రూపాయలు వస్తే ఆ ఫీల్డ్ అసిస్టెంట్కు ఇరవై రూపాయలు ఇస్తే అటెండెన్స్ వేసి వీళ్ళు నలభై రూపాయలు, అంటే ఇరవై రూపాయలు ఫీల్డ్ అసిస్టెంట్ లంచం అన్నట్టు. అది ఎవరికి లాభం అవుతుంది? ఎవరికి లాభం అయితే లేదు. ఆ నలభై రూపాయలతో సరిపోతుందా? సరిపోదు. ఆ ఇరవై రూపాయలు లంచం ఇస్తేనే ఆ నలభై రూపాయలు వస్తుండే. దీంతో పెద్ద లాభం కాదు. ఇది ఏదో పైసలు ఇస్తే ఇన్ని ఓట్లు వస్తాయని కానీ దేశానికి, రాష్ట్రానికి, పేద ప్రజలకు కూడా లాభం కాకుండే. తర్వాత రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు దీన్ని పెంచిండు. పెంచి ఏం చేసిండంటే దీంట్లో మెటీరియల్ కాంపోనెంట్ కూడా యాడ్ చేసిండు. అంటే గడపార కొడవలతో పోతే ఏం లాభం, ఏం చేయవస్తుంది, ఎవరికి లాభము? దీంతో ఏమైనా కడితే లాభం, ఓ రోడ్ వేసినా లేకుంటే ఒక బిల్డింగ్ కట్టినా, కానీ బిల్డింగ్ రోడ్ కడతందుకు మెటీరియల్ కావాలి, సిమెంట్, కంకర ఇవన్నీ కావాలి. అయితే ఈ సిమెంట్ కంకర ఉష్కే కొంటందుకు ఈ మెటీరియల్ కాంపోనెంట్ ఇరవై ఐదు శాతం మోడీ గారు పెట్టిండ్రు. దాంతో చాలా లాభం అయ్యి కూడా మొదలుపెట్టింది. దాంతో నేనే వికారాబాద్ రంగారెడ్డి జిల్లా చేవెళ్ళలో నేను రెండు వందల సీసీ రోడ్లు వేసిన. ఎట్లా నా దగ్గర ఐదు ఐదు కోట్లే ఉండే, ఎట్లా ఉపాధి హామీ కలుపుకొని నేనింత, నా ఎంపీ లాడ్స్ ఇంత, ఉపాధి హామీ మెటీరియల్ కాంపోనెంట్ కలుపుకొని ఉపాధి హామీ కలుపుకొని ఇంత అయినాయి. దీంతో లాభమైందా? అయింది. ఆ రెండు గడిపూసలకు వస్తే ఎవరికి లాభం అయింది? ఎవరికి లాభం కాలేదు. అయితే ఉపాధి హామీ సవరణ చేసిండు మోడీ. పాత కాంగ్రెస్ ఉపాధి సవరణ చేసేటప్పుడు లాభం అయింది. కానీ దీన్ని సవరణ చేస్తే ఇంతో అంతో మేలైంది, కానీ అది మొత్తానికి లాభం అయితే లేదు. ఎందుకంటే దాదాపు ఎనభై తొమ్మిది ఎనభై తొంభై వేల కోట్లు మన కేంద్రం ఖర్చు పెడుతుంది. దాంతో ఎంతో మేలు కావాలి కానీ అంత మేలు అయితే లేదు, కొంచెం అవుతున్నది ఈ మోడీ గారి సవరణతోటి, ఎవరు రెండు వేల పద్నాలుగు పదిహేనులో చేసిన సవరణతోటి. కానీ సవరణ చేస్తే మొత్తము మేలు చేయరాదు, దీన్ని కొత్త చట్టం తెస్తే మేలవుతుంది. దాని పేరు మారవలేదు, అది కాదు, కొత్త చట్టం తెచ్చిండు. ఆ కొత్త చట్టము వికసిత్ భారత్ గ్రామీణ జీ రామ్జీ అనే పథకం పేరుతో తీసుకొచ్చిండు. దీంట్లో నిజమైన లాభం అవుతుంది, నిజమైన అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే దీంట్లో మొట్టమొదలు ఉపాధి హామీ పెంచిండ్రు. వంద రోజుల నుంచి వంద రోజులైంది నూట ఇరవై ఐదు రోజులు పెంచిండ్రు. అదే కాక ఉపాధి హామీ పెంచాలి. నేను అంటే పేదరికం ఉన్నా ఉపాధి లేకున్నా అది మొత్తము కేంద్ర బాధ్యతనేనా? రాష్ట్రాలు కూడా తీసుకోవాలి కదా ఇంత బాధ్యత. అయితే ఉపాధి హామీ పెంచుతాము, మీరు నలభై శాతం ఇవ్వండి, చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు కేంద్రము రాష్ట్రము కలిసి పనిచేస్తాయి. ఉదాహరణంగా ఇంతకుముందు కూడా కొంచెం ఇచ్చేది, పది పర్సెంట్ వరకు ఇచ్చేది. ఉదాహరణంగా తొంభై తొంభై శాతము కేంద్రం ఇచ్చేది, పది శాతము రాష్ట్రం ఇచ్చేది. అంటే ఉదాహరణంగా తెలంగాణకు పదివేల కోట్లు ఉపాధి హామీ ఇచ్చింది అనుకో, అయితే ఒక్క వెయ్యి ఒక్క వంద కోట్లు రాష్ట్రం ఇవ్వాలి. అంటే అది పది శాతము, ఇది తొంభై శాతము. ఇప్పుడు దాన్ని నలభై శాతం పెంచిండ్రు. అంటే నలభై శాతం అంటే ఇది కాదేంటంటే పదివేలలో నేను ఆరు వేలు ఇస్తాను, మీరు నా నాలుగు వేలు ఇవ్వండి అని అంటలేడు మోడీ. మేము ఇచ్చే పదివేలు మేమే ఇస్తాము, దాంట్లో పైసా తక్కువ చేయము, కానీ మీరు ఇచ్చేది ఎక్కువ చేయండి. మేము పదివేలు ఇస్తే మీరు ఆరు వేలు ఆరు వందలు ఇవ్వండి, అప్పుడు మీరు నలభై శాతం అవుతుంది, మాది పది పదివేల పదివేల కోట్లు అరవై శాతం అవుతుంది. ఇది లాభమా? చాలా లాభం. దీంతోటే ఇరవై ఐదు రోజులు పెంచిండ్రు, దీంతో ఉపాధి హామీ పెంచే అవకాశం ఉంది, దీంతో మెటీరియల్ కాంపోనెంట్ పెంచే అవకాశం ఉంది. ఈరోజు మొన్న నేను పోయిన సంవత్సరం రోడ్లు వేస్తే ఈసారి స్కూల్ బిల్డింగ్లే కట్టవచ్చు, క్లాస్ రూమ్లే కట్టవచ్చు. దీంతో గ్రామానికి లాభం అవుతుంది. ఇదే కాక పాత దాంట్లో ఎన్నో లోపాలు ఉండే, ఆ అటెండెన్స్ చక్కగా వాడకపోతున్నాము, అన్ని స్కామ్లు జరిగినాయి, ఎన్నో స్కామ్లు జరిగినాయి. ఒరిస్సాలంట కాళ్ళు లేని చేతులు లేని వాళ్ళు గడపార పట్టుకొని తవ్విండ్రంట, గడ్డి కోసిండ్రంట. అన్నీ నకిలీ క్యాండిడేట్లను పెట్టి వాళ్లకు పైసలు వాళ్ళ పేరు మీద తీ దోసుకున్నారు. కొందరేమో చచ్చిపోయిన వాళ్ళ పేర్లు పేర్లు కూడా పెట్టిండ్రు, పెట్టి పైసలు ఎత్తుకుపోయిండ్రు ఒరిస్సాలో. ఉత్తరప్రదేశ్లో పదివేల కోట్ల స్కామ్ అయింది, వెస్ట్ బెంగాల్లో స్కామ్ అయింది. బీహార్లోనైతే రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు కాంగ్రెస్ మొట్టమొదలు అమలు చేసినప్పుడు దాదాపు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్ల స్కామ్ అయింది. ఇవి కోట్ల కేసెస్ కూడా అవుతున్నాయి, కొంతమంది జైలు కూడా పోయినారు. ఇప్పుడు కూడా ఇంతో అంతో స్కామ్లు జరుగుతున్నాయి, కొంచెం తక్కువైనా కానీ స్కామ్లు జరుగుతున్నాయి. అందుకే స్కామ్లు జరగకుండా ఇది ఇది బయోమెట్రిక్ అటెండెన్స్ పెట్టి స్కామ్లు జరగకుండా చే చేసిండు మోడీ గారు. ఇంకోటి ఏం చేసిండంటే, ఇది ఎక్కడనో ఎవడో ఎంపీఓ ఎమ్మెల్యేనో లేకుంటే కలెక్టరో ఎవరో నిర్ణయం చేసే బదులు గ్రామస్తులు నిర్ణయం చేస్తారు. మా గ్రామానికి రోడ్ వద్దు నాయనా, మా అంగన్వాడీ స్కూల్కి ఉంది బాత్రూమ్ కావాలి, మా అంగన్వాడీ సెంటర్ ఉంది బాత్రూమ్ కావాలి, మా ప్రైమరీ స్కూల్ ఉంది దానికి ఒక క్లాస్ రూమ్ కావాలి. అయితే గ్రామస్తులు సర్పంచ్ల చేతుల అధికారం ఉంటుంది. అది నిజమైన గాంధీ గారు ఆశించిన గ్రామ పంచాయతీ అంటే గది. అంటే గ్రామస్తుల చేట్ల, గ్రామ పంచాయత్ చేట్ల, సర్పంచ్ చేట్ల అధికారం ఉండాలి. వీళ్ళేమో గాంధీ పేరు పెట్టుకొని గ్రామ పంచాయత్ను నాశనం చేసిండ్రు. ఓ సామెత ఉన్నది కదా, రామ్ నామ్ జప్నా పరైమాల్ అప్నా. పేరేమో గాంధీది, నాశనం చేసేదేమో గాంధీ ఆశించిన ఆశించిన గ్రామ పంచాయతీ. ఇది దీంతో అదే కాక రైతులకు నష్టమవుతుండే. ఎందుకంటే రైతు కూలి అవసరం ఉన్నప్పుడు ఉపాధి హామీ అంటే కూలి లేనప్పుడు పెట్టాలి, ఉన్నప్పుడు పెడితే వ్యవసాయానికి రైతులకు నష్ట నష్టమవుతుంది. వద్దా ఉపాధి హామీ పెంచొద్దా? ఎందుకు మీరు కొట్లాడేది? రాష్ట్రాలు దీంట్లో ఇంత వాటి వాళ్ళ వాటా ఇయ్యొద్దా? ఎందుకు పోరాటం? అరే రాష్ట్రాలకు నాశనం చేస్తుండ్రు, ఫెడరల్ సిస్టమ్ పోతుంది, అరే రాష్ట్రాలకు నష్టమవుతుంది, అరే మీకున్న రాష్ట్రాలు రెండున్నర రాష్ట్రాలు, ఈ కర్ణాటక ఆంధ్ర అక్కడ ఒక చిన్న రాష్ట్రం ఏదో ఉన్నది, మాకున్నాయి. రాష్ట్రాలకు నష్టమైతే బీజేపీ రాష్ట్రాలకు నష్టమవుతుంది. మావే ఎక్కువ ఉన్నాయి, మా పంతొమ్మిది ఉన్నాయి, మీకు రెండున్నర ఉన్నాయి, రెండు పెద్ద రాష్ట్రాలు, ఓ బుడ్డ రాష్ట్రం హర్యానా, ఇక్కడ మన హిమాచల్ ఏదో ఉన్నది. అయితే అది కాదు, ఎందుకు అంటే నకిలీ ఫేక్ కార్డ్స్, జాబ్ కార్డ్స్ తీయొద్దా, అట్లే ఉండాలనా, దాని కొరకు పోరాడుతుండ్రా? లేకుంటే బయోమెట్రిక్ పెట్టొద్దని కొట్లాడుతుండ్రా? లేకుంటే స్కామ్లు ఆడ పదివేల కోట్లు ఐదు వేల కోట్లు స్కామ్లు అయినాయి కదా ఉపాధి హామీ పేరు మీద, అవి అవి కొనసాగాలని కొట్లాడుతుండ్రా? లేకుంటే గ్రామ పంచాయత్ లేకుంటే గ్రామ పంచాయత్ సర్పంచ్కు అధికారం ఉండద్దు కొట్లా ఉండొద్దని కొట్లాడుతుండ్రా? ఇది వస్తే ఆయనకు అధికారం వస్తుంది. మా ఊర్లో ఎంఎన్ఆర్ఈజీ స్కీమ్ తోటి ఇది చేయండి, ఆ అధికారం ఉండొద్దా? లేకుంటే గ్రామస్తుల అభిప్రాయం గౌరవ గౌరవించొద్దా? ఎందుకు మీ కొట్లాటేంది?
కానీ తప్పనిసరిగా వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు. మీడియా మిత్రులకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు కూడా మీ ద్వారా మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, ఉపాధి హామీ అనేది ప్రజలకు అందరికి కూడా మంచిది, రాష్ట్రానికి మంచిది, గ్రామాలకు మంచిది. ఇంకా మీ నుంచి రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేస్తలేరు ఏం చేస్తలేరు, అరే మీరు ఇచ్చేవాటి ఇయ్యండ్రయ్యా, మీరు ఇచ్చేవాటి ఇయ్యండ్రి, మీ దగ్గర లేవు పైసలు, అయితే మీరు ఇచ్చేవాటి ఇయ్యండ్రి, మేము ఆయన ఇచ్చేవాట మేము ఇస్తాం. గుడ్డు పెట్టుకొని తిరిగిండ్రు. వాస్తవంగా ఈరోజు తెలంగాణ గ్రామాలు లేకుంటే రైతు కుటుంబాలను ఆదుకుందంటే కేవలము రా కేంద్ర ప్రభుత్వం వల్లనే. వాళ్ళన్నారు రెండు లక్షలు రుణమాఫీ ఇస్తామని, ఇప్పటి వరకు లక్ష కూడా చక్కగా ఇవ్వలేదు. కానీ మీరు లెక్క చేయండి, ప్రతి ఏడాది ప్రతి రైతు కుటుంబానికి యావరేజ్గా లక్ష మూడు వేల కోట్లు మోడీ గారి నుంచి వస్తాయి. మోడీ గారు ఇచ్చిన వచ్చినాక ఓ నాలుగు మోటార్ సైకిల్ ఉన్న గ్రామంలో ఇప్పుడు నాలుగు వందల మోటార్ సైకిల్ ఉన్నాయి. కార్లు లేని గ్రామాలలో కార్లు వచ్చినాయి. టీవీలు ఫ్రిడ్జ్లు లేని ఇండ్లల్లో టీవీలు ఫ్రిడ్జ్లు, కొన్ని కొన్ని చాలా వాషింగ్ మిషన్లు కూడా వచ్చినాయి. ఇదంతా కూడా లక్ష మూడు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి. డెబ్బై ఒక్క వెయ్యి అని కొనుగోలు కొరకు, ఏది వరి కొనుగోలు వేస్తే దాదాపు ఇరవై వేల కోట్లు దాదాపు ఇది మన యూరియా సబ్సిడీకి. అదే కాక ఆరు వేల రూపాయలు ఇస్తుండ్రు రైతుకు, అది ఇప్పుడు పదివేలు చేస్తుండ్రు. ఇవే కాక ట్రాక్టర్ సబ్సిడీ, ఇవన్నీ సబ్సిడీలు యాడ్ చేస్తే ఇంకో నాలుగైదు వేల కోట్లు. ఇవన్నీ లెక్క చేస్తే ప్రతి ఏడాది ప్రతి కుటుంబానికి, రైతు కుటుంబానికి లక్ష రూపాయల కంటే ఎక్కువ ఇస్తుండ్రు. వీళ్ళు ఐదేళ్ళకి ఒకసారి రెండు లక్షలు ఇస్తానని లక్ష కూడా చక్కగా ఇవ్వలేదు. అదే కాక ఇది అయితే మీ అందరికి తెలుసు, గ్రామీణ ప్రాంతాన్ని గ్రా గ్రామీణ ప్రాంత ప్రాంతాన్ని అభివృద్ధి కొరకు, గ్రామాని కొరకు లైట్ బుగ్గల నుంచి, రోడ్ల నుంచి, శ్మశాన వాటిక వరకు అన్ని కేంద్రం నుంచి వస్తున్నాయి. ఇంతకుముందున్న ప్రభుత్వము ఫైనాన్స్ కమిషన్ కింద పైసలు పంపిస్తే పాత ప్రభుత్వము కేసీఆర్ గారు కాళేశ్వరంలో కుమ్మరించిండు. నువ్వు ఇట్లా కుమ్మరిస్తావు, కాళేశ్వరం కుమ్మరిస్తావు బిడ్డ అని డైరెక్ట్ వీళ్లకు బ్యాంక్ అకౌంట్లో వేసుడు మొదలుపెట్టిండు మోడీ గారు. అరే మోడీ గారు మీరు ఇట్లా చేస్తావు బిడ్డ అని ఈయనేం చేసిండు, ఆ సర్పంచ్ దగ్గర తాళం చేయి కేసీఆర్ ఎత్తుకుపోయిండు.
మాకు గ్రామ పంచాయత్ సర్పంచ్లకు అధికారం ఇవ్వాలి, వాళ్ళ చేతిలో పైసలు పెట్టాలి, వాళ్ళకి తెలుసు గ్రామానికి ఏది మంచో ఏది చెడనో. ఇది వాస్తవము. మీ ద్వారా మేము అందరు ప్రజలకు కూడా ఇది తెలపదలుచుకున్నాము. అందుకే మీడియా మిత్రులకు మరోసారి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. అనేది దేశవ్యాప్తంగా ఒకప్పుడు నగర పట్టణాలల్లా నగరాలల్లా బలంగా ఉండేది, గ్రామీణ ప్రాంతాలంగా బలహీనంగా ఉండేది. ఇప్పుడు ఎన్నో చాలా గ్రామీణ ప్రాంతం, బీహార్ చూడండి, గ్రామీణ ప్రాంతంలో కూడా బలంగా ఉన్నది. కానీ కొన్ని కొన్ని చాలా అంత బలంగా లేదు గ్రామీణ ప్రాంతంలో. ఇది గిట్ట సక్సెస్ అయితే కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుంది. అయితే ఇప్పుడు వాళ్ళు సావు బతుకు పోరాటం. ఊపాయి జీరామ్జీ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుంది. అందుకే వాళ్ళది లాస్ట్ డెస్పరేట్ ఫైట్ అన్నమాట. ఎట్టి పరిస్థితి సక్సెస్ కాదు, సక్సెస్ అయితే మేము ఖతమైపోతాం. అందుకే వాళ్ళంట పదో తారీఖు నుంచి పెద్ద ధర్నా పెడతారంట. అరే గాంధీజీ పేరు తీసేసారు, అరే గాంధీజీ పేరు పెట్టుకొని గ్రామ పంచాయతీలో దోసుకున్నది నాశనం చేసింది మీరు, మేము గాంధీ ఆశయాలు నెరవేరుస్తున్నాం. అదే కాదు, పేరు మార్చేటోళ్ళు మీరయ్యా. ఎన్ని మీ పేర్లు? రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ అంట, జవహర్ ఇదంతా, ఇందిరమ్మ పథకాలంట, ఇందిరాగాంధీ అంట, సోనియా గాంధీ అంట, గాంధీ గా రాహుల్ గాంధీ అంట, ప్రియాంక గాంధీ అంట. ఆమె గాంధీ పేరు ఎట్లా? ఆమె అత్తగారి పేరు వడ్రా కదా. అయితే గాంధీ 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 అని గందుకు పెట్టుకుంటున్నారు, గాంధీ మీద అభిమానంతో కాదు. అయితే గాంధీ పేరు పెట్టుకొని గ్రామ పంచాయత్ను నాశనం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఏం హక్కు ఉన్నది? ఆరు వందల పథకాలు వాళ్ళ కుటుంబ పేరు పెట్టుకొని ఏం హక్కు ఉన్నది?